My channel Sri garden. నేను మీ మంజుల. ఇదిగో చూడండి, 16th గ్రాండ్ నర్సరీ మేళకు వచ్చేసానండి. చూడండి ప్లాంట్స్ చూడండి, చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఎంత బాగున్నాయో. రకరకాల మందారాలు, తర్వాత కదంబం ప్లాంట్స్, చెప్పుకోవడానికి ఎంత బాగున్నాయో. వెరైటీ వెరైటీ యూనిక్గా ఉన్నాయండి ప్లాంట్స్ అయితే ఎంత బాగున్నాయో. ఇందులో గ్రీన్ చామంతులు అండి మెయిన్ అసలు అట్రాక్షన్ అండి 16 గ్రాండ్ నర్సరీ మేళకు. గ్రీన్ చామంతులు, కదంబం ప్లాంట్స్, రకరకాల ఫ్లవర్స్ ప్లాంట్స్. ఇదిగో చూడండి, ఇదిగో ఇక్కడ అన్ని బనానా ప్లాంట్స్ అండి, ట్రీస్ అండి ఇవన్నీ. ఇదిగో అంజూర్ ప్లాంట్ అండి. ఇదిగో ఇవన్నీ ఫ్రూట్స్కి సంబంధించిన ప్లాంట్స్ అండి. యాపిల్ ప్లాంట్స్ ఉన్నాయి, కాశ్మీర్ యాపిల్ ప్లాంట్స్ ఉన్నాయి. మనం చిన్న చిన్న తొట్లలో కూడా వచ్చే అరటి పళ్ళవండి ఇవన్నీ.
ఇంట్లో నీకు వీడియో పెడుతున్నా.
ఇదిగో ఇక్కడనేమో అన్ని డిజైన్స్, ఇంటీరియర్ డిజైన్ ఉన్నాయండి. ఇదిగో ఇటువైపు అయితే వాటర్ లిల్లీ ప్లాంట్స్ అండి. ఇదిగో ఇక్కడ చూడండి, ఇవి దుంప జాతులకు సంబంధించినవండి స్టాల్ ఇది. తర్వాత ఇక్కడ చూడండి, ఇదిగో ఇవన్నీ దుంప జాతులకు చెందినవి, ఇవన్నీ ప్లాంట్స్ సంబంధించినవి అండి ఇవి. ఇదిగో ఇక్కడ గ్రీన్ చామంతి ఉందండి, ఎంత బాగుందో ఇదిగో. కాకపోతే గ్రీన్ చామంతి వాళ్ళు షో పర్పసే పెట్టాము, ఇది మీరు శాప్లింగ్స్ ఉన్నాయండి వాటిని తీసుకోండి అని అన్నారు. ఇదిగో చూడండి, ఇదిగో ఇది ఎంత బాగున్నాయి చూడండి కలర్స్. చామంతుల్ని చూస్తే మటుకు చాలా బాగా అనిపించిందండి. ఈసారి రేర్ మొక్కలు అంటే గ్రీన్ చామంతినండి ఈ 16th గ్రాండ్ నర్సరీ మేళలో. కాకపోతే వాటి కాస్ట్లీ కొంచెం ఎక్కువే ఉందండి, 500, 450 అట్లుంది. కొంచెం పెద్ద మొక్కలు 500 వరకు కూడా ఇచ్చారు. ఇదిగో ఉయ్యాలలు చూడండి ఎంత బాగున్నాయి. ఇదిగో
इधर का हो गए, ये लाइन भी चेक कर लेना।
రేర్ ప్లాంట్స్ మనకు దొరికినంటే వాటికి ఎంత డబ్బులు పెట్టినా ఏం అనిపించదండి, కానీ బాగున్నాయి. ఇక్కడ అయితే వాటర్ లిల్లీ ప్లాంట్స్ అండి బోల్డ్ అని ఉన్నాయండి. ఇక్కడ వైట్ ఉంది, పర్పుల్ కలర్ ఉంది, అండ్ పింక్ కలర్ కూడా ఉందండి. నా దగ్గర ఆల్రెడీ పింక్ ఉంది కాబట్టి నేను పర్పుల్ కలర్ తీసుకున్నానండి. తర్వాత వైట్ కలర్ కూడా తీసుకున్నానండి, చాలా బాగుందండి. ఇదిగో ఇదిగో చిన్న తొట్లలోనే ఉన్నాయి ఇవి. ఇవి కొన్ని 1000 రూపీస్లో ఇచ్చారు, కొన్ని 1500లో కూడా ఇచ్చారండి. బాగున్నాయి ఇవి. ఇదిగోనండి, ఇదిగో ఎలా ఉంది చూడండి. ఇదిగో ప్లాంట్స్ ఇక్కడ ఈ ప్లాంట్స్ దగ్గర నుండి ఇదిగో ఇది పర్పుల్ కలర్ ఉంది చూడండి. ఇదిగో అటువైపు అన్ని రోజ్ అండి, రకరకాల రోజెస్. ఈసారి గ్రీన్ రోజ్ వచ్చిందేమో అనుకున్నాను కానీ గ్రీన్ రోజ్ రాలేదండి, పెట్టలేరట స్టాల్స్. ఇండియాలో ఉన్న ఎక్కడెక్కడ రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళందరూ ఇక్కడ స్టాల్స్ పెట్టారండి, చాలా బాగా అనిపించింది.
ట్యాంక్ బండ్ ఏరియానండి ఇది. ఇదిగో చూడండి, ఇదిగో అన్ని బర్డ్స్ వచ్చినాయండి. చక్కగా మనం తీసుకెళ్ళాక.